గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయురాలకి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నాతోటి విద్యార్థులకు శుభోదయం. నా పేరు పిఎం సిద్దిక్ సల్మాన్. నేను తొమ్మిదో తరగతి ఏ సెక్షన్ చదువుతున్నాను. ఈరోజు నేను చదువు గురించి రెండు పద్యాలు చెప్పబోతున్నాను. దొరలు దోచలేరు, దొంగలెత్తుకోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా, లలిత సుగుణజాల తెలుగు బాల. భూమి నాది అన్న భూమి పక్కన నవ్వు, దానహీను చూసి ధనము నవ్వు, విశ్ రణముహీను చూసి దానహీను చూసి ధనము నవ్వు, రుణమహీను చూసి జ్ఞానంబు నవ్వురా, విశ్వదాభిరామ వినురవేమ. విద్యను విద్యను రాజులు దోచలేరు, అన్న తమ్ముళ్ళు వచ్చి పంచుకోరు. అన్ని అన్ని గుణాల కంటే విద్యాగుణం గొప్పది. రెండో పద్యం భావం. దానాన్ని పంచడ దాన భూమి నాది అన్నప్పుడు భూమి పక్కన పగలబడి నవ్వుతుంది. దానాన్ని పంచని వాణ్ణి చూసి ధనము నవ్వుతుంది. యుద్ధాన్ని చూసి భయపడిన వాడిని యమరాజు చూసి నవ్వుతాడు. ధన్యవాదాలు.